దభూమి కృతయ్యు ఒడి దొరకే వడ్డరాధన కృతయ్య కివకోటాచార్య ఈ సంశోధకలు రాజు ఈ కృతయ్యను సంపాదించ జై పదా ఈ కృతయ్య ఇలా ఆరాధన కర్ణాటక దీపరాధన కృతయ్యు ఈ ఈ మాత సమాన్య ఈ మాత ఆరంభవే ఈ జంబు ద్వీప పరపక్షేత్ర మాత అసివ అల్లొక్క రాజా అవని గొప్ప రాణి అవరి గొప్ప మంత్రి అందు ఈ కథ వాళ్ళు ప్రారంభ భాగం money

సేరే ఈ కృత మత ప్రచారీక సాధించు అసఘన శాంతిపూరణ కృతయ్య ప్రభావిక ఇది భాగవతీ గ్రంథ